Hello friends, welcome back to MSR Ayurvedic store. ఈ వీడియోలో మనం నొప్పులకు సంబంధించి చూడబోతా ఉన్నాం. ఇక్కడ మీరు చూసినట్లయితే నడుము నొప్పి కావచ్చు, సయాటికా పెయిన్ కావచ్చు, మోకాళ్ళ నొప్పులకి, కండరాల నొప్పులకి, కీళ్ళ నొప్పులకి సహాయకంగా ఉండే ఈ సిరప్ను మీరు ఇక్కడ చూస్తూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో 30 సంవత్సరాల వయసు లేని వాళ్ళు కూడా అనేక మంది సయాటికా పెయిన్తో, మోకాళ్ళ నొప్పులతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. అదేవిధంగా పెద్ద వయసు వాళ్ళని మనం గమనించినట్లయితే వీళ్ళు కూడా అనేక రకాల కండరాల నొప్పులతో, కీళ్ల నొప్పులతో ఇబ్బంది పడటాన్ని మనం సామాజికంగా గమనిస్తూ ఉన్నాం. రీసెంట్గా మన దగ్గరికి అనేక మంది వచ్చి అడుగుతూ ఉన్నారు, నొప్పులు తగ్గించుకోవటానికి ట్యాబ్లెట్ కాకోకుండా ఏదన్నా సిరప్ రూపంలో ఉన్నదా అని అడిగినప్పుడు మనం ఈ మహారసనాది కాదా అని ఇవ్వటం జరిగింది. వీటిని ఉపయోగించిన తర్వాత మంచి మార్పును చూసి వాళ్ళే మరో నలుగురికి తెలియజేసి ఈ సిరప్ను ఉపయోగించుకోమని చెబుతా ఉన్నారు. ఎందుకు మీరు ట్యాబ్లెట్స్ కాకోకుండా సిరప్ను అడుగుతా ఉన్నారని అడిగినప్పుడు వాళ్ళు గతంలో ఉపయోగించిన వైద్య రంగంలో పెయిన్ కిల్లర్స్ సంబంధించి ట్యాబ్లెట్స్ ఉపయోగించుకున్నట్లయితే కిడ్నీస్ అనేవి ఫెయిల్ అవుతాయని ఆ మెడికల్ షాప్ వాళ్ళు కావచ్చు, ఆ డాక్టర్ గారు కావచ్చు చెప్పడంతో వాళ్ళు భయపడి మన ఆయుర్వేదం వైపు వస్తూ ఉన్నారు. ఈ విధంగా ఈ సిరప్ను ఉపయోగించుకోవటం మూలంగా వాళ్ళకి మంచి రిలీఫ్ ఉండటం, ఈ సయాటికా పెయిన్కి సంబంధించి కావచ్చు, మోకాళ్ళ నొప్పులకి, అదేవిధంగా కీళ్ళ నొప్పులకు సంబంధించి ఈ సిరప్ అనేది ఉపయోగకరంగా ఉండేపాటికి వాళ్ళు ఉపయోగిస్తూ మరో నలుగురికి కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఒక మాటలో మనం చెప్పుకున్నట్లయితే ఈ సిరప్ను ఉపయోగించుకోవటం మూలంగా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. అదేవిధంగా అనేక రకాల నొప్పులకు సంబంధించి, పెయిన్స్కి సంబంధించి ఈ సిరప్ అనేది సహాయకంగా ఉండబోతా ఉంది. నడుము నొప్పి మీద పనిచేసిద్ది, సయాటికా పెయిన్ మీద పనిచేసిద్ది. అదేవిధంగా బాడీలో ఉన్నటువంటి కండరాల నొప్పులకి, కీళ్ల నొప్పులకి, ఈ విధంగా అనేక రకాల సమస్యలకి ఈ యొక్క సిరప్ అనేది సహాయకంగా ఉండిద్ది. వీటిని ఉపయోగించుకున్న వాళ్ళు కూడా వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ని అదే తెలియజేస్తూ ఉన్నారు. గతంలో వాళ్ళు నొప్పుల నిమిత్తం అనేక రకాల ట్యాబ్లెట్స్ని ఉపయోగించినా సరే ఏ రోజైతే ట్యాబ్లెట్స్ ఉపయోగిస్తారో ఆ రోజు వరకే రిలీఫ్గా ఉండటం, తర్వాత రోజు వచ్చేసరికి ట్యాబ్లెట్స్ ఉపయోగించకపోతే నొప్పులు అనేవి ఎక్కువగా ఉండటం, ఈ విధంగా కొన్ని సంవత్సరాల పాటు ఉపయోగిస్తూ ఉంటే ఆ మెడికల్ షాప్ వాళ్ళు కావచ్చు, ఆ డాక్టర్ గారు కావచ్చు, ఇప్పటికే చాలా సంవత్సరాల నుంచి నొప్పుల నిమిత్తం ఈ ట్యాబ్లెట్స్ని ఉపయోగిస్తూ ఉన్నారు. ఇంకా కొంతకాలం ఉపయోగించినట్లయితే మీ కిడ్నీస్ ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది, మీ కిడ్నీలు అనేవి డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రత్యామ్నాయంగా మీరు ఏదన్నా ఉపయోగించుకోండి అని చెప్పినప్పుడు వాళ్ళు మన ఆయుర్వేదం వైపు వచ్చి ఈ సిరప్ను ఉపయోగిస్తూ ఉన్నారు. వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, గతంలో మేము 4-5 రకాల ట్యాబ్లెట్స్ ఉపయోగించినా సరే తర్వాత రోజు ట్యాబ్లెట్స్ వేయకపోతే నొప్పి అనేది అదే విధంగా ఉండేది. ఈ సిరప్ని ఉదయం సాయంత్రం 3 మూతల మందు, 3 మూతల నీళ్లు కలుపుకుని తీసుకున్న తర్వాత ఒక నెల రోజుల తర్వాత రోజుకు ఒక్కసారి ఉపయోగించినా సరే నొప్పుల విషయంలో చాలా మార్పు కనిపించింది. అదేవిధంగా ఒక 2-3 నెలల తర్వాత ఈ సిరప్ని రోజు మార్చి రోజు ఉపయోగించినా సరే మంచి మార్పు అయితే ఉంది, నొప్పులు అయితే పెద్దగా రావట్లేదు. గతానికి ఇప్పటికి మంచి మార్పునైతే మేము చూసాం. ఇదే విషయాన్ని మా స్నేహితులకు తెలియజేసి వాళ్ళు కూడా ఉపయోగించుకోమని చెప్పినప్పుడు వాళ్ళు ఉపయోగించారు. వాళ్ళు కూడా మంచి మార్పు చూసినట్టుగా వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని ఫీడ్బ్యాక్ రూపంలో తెలియజేస్తా ఉన్నారు.
ఈ విధంగా మనం చూసినట్లయితే ఆయుర్వేదంలో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకోకుండా ఈ సిరప్ అనేది కండరాల నొప్పులకు సంబంధించి, కీళ్ళ నొప్పులకు సంబంధించి, అదేవిధంగా నడుము నొప్పి, సయాటికా పెయిన్కి సంబంధించి, మోకాళ్ళ నొప్పులకి, షోల్డర్ పెయిన్స్కి, ఇలా అనేక రకాలుగా పెయిన్స్ మీద అనేది నొప్పులకు సంబంధించి ఈ సిరప్ అనేది సహాయకంగా ఉండబోతా ఉంది. అనేక మంది ఉపయోగించి వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని ఫీడ్బ్యాక్ రూపంలో తెలియజేశారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పటి వరకు మనం నొప్పుల నిమిత్తం ఒక సిరప్ గురించి మాట్లాడుకున్నాం. ఈ సిరప్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలో మనం మాట్లాడుకోవడం జరిగింది. ఉదయం సాయంత్రం భోజనం తర్వాత 3 మూతల ముందు 3 మూతల నీళ్లు కలుపుకుని తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా రోజుకు 2 సార్లు తీసుకోవాల్సి ఉంటుంది. గతంలో ఈ సిరప్ను ఉపయోగించిన వాళ్ళు మొదటి నెల రోజుల తర్వాత రోజుకి ఒకసారి ఉపయోగించినా సరే మంచి మార్పుని ఈ పెయిన్స్ విషయంలో చూసినట్లుగా వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తా ఉన్నారు. వాళ్ళు ఉపయోగించడంతో పాటు మరో నలుగురికి కూడా ఈ సిరప్ని ఉపయోగించుకోమని చెప్పినప్పుడు వాళ్ళు కూడా మంచి మార్పును చూసినట్లుగా వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తా ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోను మనం ఎడ్యుకేషన్ పర్పస్తో రికార్డ్ చేయడం జరిగింది. ఇది మెడికల్ అడ్వైస్ కాదు. ఇంతకు ముందు మన ఛానల్లో అనేక వీడియోస్ ఉన్నాయి. ఒకసారి కొత్తగా వచ్చిన వాళ్ళు ఆ వీడియోస్ని కూడా చూసే ప్రయత్నం చేయండి. ఈ వీడియోలో మనం చెప్పుకున్నటువంటి నొప్పుల సిరప్ కావచ్చు, అదేవిధంగా గతంలో మనం మహాబేరు విత్తనాల్ని సరైన విధానంలో ఏ విధంగా ఉపయోగించుకోవాలి దాని గురించి సపరేట్గా వీడియో చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే డయాబెటీస్తో, షుగర్ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతూ ఉన్నారో దానికి సంబంధించి పౌడర్ని, అదేవిధంగా స్కై ఫ్రూట్ కావచ్చు, డయాఫ్రీ జ్యూస్కి సంబంధించి సపరేట్గా వీడియోస్ చేయడం జరిగింది. ఎవరైతే స్కిన్ ప్రాబ్లంతో అదేవిధంగా హెయిర్ ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడుతూ ఉన్నారో వాళ్ళకి సంబంధించి సపరేట్గా వీడియో చేయడం జరిగింది. హెయిర్ ఫాల్కి సంబంధించి కావచ్చు, డాండ్రఫ్ సంబంధించి, అదేవిధంగా పేనుగొరుగుడికి, హెయిర్ గ్రోత్కి సంబంధించి, బ్లాక్ హెయిర్కి సంబంధించి సపరేట్గా వీడియో చేయడం జరిగింది. స్కిన్ ప్రాబ్లం అయినటువంటి సోరియాసిస్ కావచ్చు, తామర కావచ్చు, అదేవిధంగా దురదలు, దద్దుర్లు, స్కిన్ అంతా ఎరుపుగా మారి పట్టు లెగుస్తా, ఈ విధంగా చర్మ సంబంధిత సమస్యలతో ఇబ్బంది పడతా ఉన్న వాళ్ళకి సంబంధించి సపరేట్గా వీడియో చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే నరాల బలహీనతతో, నర్వ్ స్ట్రెంగ్త్ లేక బలహీనతతో ఇబ్బంది పడతా ఉన్నారో వాళ్ళకి సంబంధించి స్ట్రెంగ్త్ అండ్ స్టామినాకి సంబంధించి సపరేట్గా వీడియోస్ చేయడం జరిగింది. ఈ విధంగా మనం చెప్పుకుంటా ఉంటే గతంలో మన ఛానల్లో అనేక వీడియోస్ ఉన్నాయి. ఒకసారి కొత్తగా వచ్చిన వాళ్ళు ఆ వీడియోస్ని కూడా చూసే ప్రయత్నం చేయండి. ఈ వీడియోలో మనం చెప్పుకున్నటువంటి ఈ సిరప్ను ఉపయోగించిన తర్వాత మీరు పొందుకున్నటువంటి మార్పుల్ని, మీరు చూసినటువంటి రిజల్ట్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరో నలుగురికి సహాయకంగా ఉండబోతా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.